హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మీరు చూస్తున్న వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మనం చూస్తున్నది మరుగుమందు గురించి అండి. మరుగుమందు ఎందుకు ఉపయోగిస్తారంటే, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అత్తకోడళ్ళ మధ్య గిట్టకపోయినా, లేకుంటే ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, లేకుంటే పెళ్లి చేసుకుంటా అని నమ్మించి మోసం చేసిన వారికి కానీ, లేకుంటే డబ్బులు ఇస్తానని తీసుకొని డబ్బులు ఇవ్వని వారికి కానీ, ఇలా అనేక రకములుగా మనకు ఇబ్బంది పెడుతున్న వారికి మన మాట వినే విధంగా చేసుకొని మన సమస్య నుంచి బయటపడడం కోసం ఈ మరుగుమందును ఉపయోగిస్తారు. ఇది ముఖ్యముగా భార్యాభర్తల సమస్యలకు చక్కటి పరిష్కారం అండి. ఇది మనం ఇచ్చే మరుగుమందు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మన దగ్గర ఈ మరుగుమందు రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి తినే తాగే దాంట్లో కలిపి పెట్టేది, ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేది. తినే తాగే దాంట్లో పెట్టేదంటే కడుపుకు పెట్టేదమ్మా. కడుపుకు పెట్టేదంటే కూరలలో కానీ, చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లలో కానీ కలిపి పెట్టేది. ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేది. ఈ రెండు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ తోటి పని అవుతుంది. మన దగ్గర తీసుకున్న మరుగుమందు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో వర్క్ అనేది జరుగుతుంది. మీకు పూర్తి వివరాలు కావాలంటే గురుగారి నెంబరు ఇచ్చాము. ఈ నెంబర్కు ఫోన్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. బయట వేరే దగ్గర తీసుకొని మోసపోకండి. చాలామంది ఒరిజినల్ మందు అని చెప్పేసి డూప్లికేట్ మందు ఇస్తున్నారు. మన దగ్గర హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మందు దొరుకుతుంది. ఫోన్ చేయండి.